Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ రెడీ అవుతూ ఉంటుంది మిర్రర్ ముందు. మరొక వైపు అయితే కళ్యాణ్ కూడా తను ఫ్రెష్ అప్ అయిన తర్వాత తను కూడా ఫేస్కి క్రీమ్ పెట్టుకొని ఇక్కడ కళ్యాణ్ కూడా ఇంకా రెడీ అవుతూ ఉంటాడు లైవ్లోని. అయితే ఇంకా ఆ తర్వాత అయితే కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వచ్చి అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఈ షర్ట్ ఎలాగుంది తనుజ, బాగుందా నాకు ఈ కలర్ అదంటే, నీకేంటి సూపర్ బాగుంది కలర్, అది నీకు సెట్ అయింది కూడా అంటూ ఇక్కడ తనుజ అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ అయితే అవునా, ఈ కలర్ అంటే నాకు కూడా ఇష్టమే, ఇద్దరం కూడా సేమ్ కలర్ వేసామంటే ఈరోజు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు కూడా. మరొక వైపు షర్ట్ బటన్స్ పెట్టుకోలేకపోతే ఇక్కడ తనుజ అయితే హెల్ప్ చేసి కళ్యాణ్కి పెడుతూ ఉంటుంది షర్ట్ బటన్స్ లైవ్లోని. ఇంకా అక్కడి నుంచి అయితే పెట్టేసిన తర్వాత అయితే ఇంకా కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇంకా హాల్లోకి. ఇంకా ఆ తర్వాత కిచెన్ దగ్గర అయితే ఇక్కడ భరణి, సంజన, డెమాన్, ఇమానుయల్ వీళ్ళందరూ కూర్చుని భోజనం చేస్తూ కళ్యాణ్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్ వచ్చిన 2 వారాల దాకా ఎవరితోనే సరిగ్గా మాట్లాడలేదు, కలవలేదు, కానీ ఇప్పుడు బాగా అందరితో కలిసిపోయాడు కళ్యాణ్ అంటూ కళ్యాణ్ కోసం ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే మరొక వైపు కిచెన్లో అయితే ఇక్కడ క్లీనింగ్లోనే అయితే హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటుంది తనుజ, పక్కన కళ్యాణ్ కూడా ఉంటాడు. అయితే వీళ్ళిద్దరూ అయితే ఇంకా తనుజ ఇంకా కళ్యాణ్ అయితే టాస్క్ కోసం మాట్లాడుకుంటూ ఉంటారు హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం ఇంకా టాస్క్ ఉంది కదా, మరి ఈ టాస్క్లో మరి గెలవాలి, మళ్ళీ ఫైనలిస్ట్గా ఎలాగైనా వెళ్ళాలి అంటూ ఈ విధంగా టాస్క్ కోసం అయితే మాట్లాడుకుంటూ ఉంటున్నారు లైవ్లో తనుజ కళ్యాణ్. ఈ విధంగా లైవ్లో అయితే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు.